Vande Mataram. Sujala Suphala Malayaj Sheetala Sasya Shyamala Mataram Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini Pullakusumita Drumadala Shobhini Suhasini Sumadhura Bhashini Sukhadam Varadam Mataram Vande Mataram Vande Mataram.
Bharat Mata key.
మాతా కీ. మాతరం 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 మీతరం. భారతీయ జనతా పార్టీ. రెండు సార్లు జిందాబాద్ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్ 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 జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఇవాళ రాయలసీమ నుంచి సారథ్యం అనే పేరుతో జిల్లాల వారి పర్యటన చేయాలని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత రాయలసీమ తొలి గడప కడప నుంచి ప్రారంభమై నిన్న నంద్యాల పూర్తి చేసుకుని ఇవాళ పంచ తీర్థ క్షేత్రాలు కలిగిన మన కర్నూలు జిల్లాకి రావటం జరిగింది. కర్నూలు జిల్లా మొత్తం రాయలసీమకి మణిమకుటం, రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద నగరం. అటువంటి కర్నూలు అనేక చారిత్రాత్మక నాయకుల యొక్క పుట్టినిల్లు. మన స్వతంత్ర సేనాని ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క త్యాగం, తపస్సు, పోరాటం పుడికి పుచ్చి పుట్టిన ఈ యొక్క కర్నూలు బిడ్డలనికి అందరికీ ముందు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కర్నూలు జిల్లా వ్యాప్తంగా పార్టీ సంబంధించిన బూత్ స్థాయి కార్యకర్త నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు విచ్చేసిన ముందుగా కార్యకర్తల సోదరి సోదరులందరికీ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి వాతావరణం రావటం జరిగింది. ప్రతి కార్యకర్త నేనే అధ్యక్షుడయ్యానా అనేటట్టు అందరూ కూడా సంబరాలు చేసుకున్నారు. కేవలం నేనని కాదు, మనమంతా కలిసి ముందుకెళ్ళాలి, ఒక కుటుంబ నేపథ్యంతో పనిచేయాలి అని ప్రతి కార్యకర్త చూపిస్తున్న ఆదరణ, చూపిస్తున్న స్వాగత సత్కారాలు, అందరూ కూడా ప్రతి నోట భారత్ మాతాకి జై అనే నినాదం ఏదైతే మనల్ని నడిపిస్తుంది, ఈ కార్యకర్తల సమూహమే ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ సారథ్యం వహిస్తున్నారు. మనందరి యొక్క సారథ్యంలో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ జెండా ప్రతి గ్రామాన ఎగిరే విధంగా మనందరం కృషి చేయాలి. కనుకనే ఈ యొక్క కార్యకర్తల సారథ్యం గురించే ఈ యొక్క సారథ్యం అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. మన సారథి భారతీయ జనతా పార్టీతో సహా దేశ వ్యాప్తంగా ఇవాళ మన ప్రభుత్వాన్ని అద్భుతంగా నడిపిస్తూ ప్రపంచాధినేతగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం సారథిగా మనం తీసుకుని ఆయన సారథ్యంలో భారతదేశ జెండా ప్రపంచవ్యాప్తంగా సగౌరవంగా ఎగురుతుందని మనందరం గమనించాలి. మనందరి అదృష్టం అటువంటి నేత ఈ దేశాన్ని పరిపాలిస్తున్న సందర్భంలో మనందరం కూడా ప్రపంచంలో అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ సభ్యులుగా ఉండటం మనం అందరం చేసుకున్న అదృష్టంగా మనందరం భావించాలి. ఇవాళ అటువంటి ఈ యొక్క సారథ్యం అయ్యే కర్నూలు జిల్లా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన జిల్లా అధ్యక్షులు రామకృష్ణ పరమహంస గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన కార్యకర్తలందరినీ కూడా ఆ విధంగా కృషి చేసినందుకు ఆయనకి, జిల్లా టీంకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే మన ప్రాంతానికి సంబంధించి మన ప్రాంతంలోనే తన ఇల్లు కట్టుకుని తన ఫ్యాక్టరీ, తన పరిశ్రమ, కార్పొరేట్ ఆఫీస్ అన్ని కూడా మన ప్రాంతంలోనే ఉండి ముందుకెళ్లాలని మన ప్రాంతం పట్ల అభిమానంతో ఆయన కంపెనీ పేరు కూడా రాయలసీమ ఆల్కలీస్ అని పెట్టుకొని కేవలం పారిశ్రామికవేత్తగా కాకుండా ఒక సామాజికవేత్తగా ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి అనేక దశాబ్దాలుగా దోహదపడుతున్న మన టీజీ వెంకటేష్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను అధ్యక్షుడయ్యాననే విషయం తెలిసిన వెంటనే నాకు ఫోన్ చేసి అత్యంత ఆనందపడి, నీకన్నా మించిన వాడు ఎవరూ లేరు, నేను చాలా ఆనందపడుతున్నా అని చెప్పి నన్ను ఆశీర్వదించిన వెంకటేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రాంతంలో కర్నూలు జిల్లాలో భారతీయ జనతా పార్టీని సత్తాను చాటి మన ఆదోని నగరంలో భారతీయ జనతా పార్టీ జయకేతనం ఎగరేసిన అసెంబ్లీలో ప్రతి బూత్ అధ్యక్షుడికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన శక్తి అపారమైంది. ఎంత అపారమైందంటే ప్రపంచంలోనే ఎవరూ సాధించిన ఘనతలు సాధించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. అతి సామాన్య వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి, వాళ్ళ నాన్నగారు ఎవరు ఎవరికి తెలియదు. ఒక సాధారణ ఒక పాఠశాల, ఒక మారుమూల గ్రామం పాఠశాల యొక్క టీచర్. అలాగే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి తల్లిదండ్రులు ఎవరు ఎవరికైనా తెలుసా? నరేంద్ర మోడీ గారి తల్లిదండ్రులు కానీ, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క నేపథ్యం కానీ అతి సాధారణమైన కుటుంబంలో, మనకన్నా దిగువ ఉండే కుటుంబంలో, అతి పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తులు. కేవలం వాళ్ళ కృషి, పట్టుదల, క్రమశిక్షణ కారణంగా అంచెలంచెలుగా ఎదిగి దేశ ప్రధానులుగా అయ్యారంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ఘనతను మనం గమనించాలి. ఇవాళ నాలాంటి ఒక కార్యకర్త భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడే అంటే భారతీయ జనతా పార్టీలోనే సాధ్యం. కుటుంబం, డబ్బు, కులం ఇవేమీ లేకుండా అతి సాధారణ కార్యకర్తలు కూడా అధ్యక్షులు అవ్వచ్చు అని చెప్పి నాలాంటి వాళ్ళ నేపథ్యం ద్వారా మనందరికీ తెలుస్తుంది. రాబో కాలంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఎవరు చర్చ జరుగుతుంది. ఎవరైనా కావచ్చు, భారతీయ జనతా పార్టీ యొక్క సాంప్రదాయం ప్రతి 3 సంవత్సరాలకి ఎన్నికలు చేయటం, సభ్యత్వం చేయటం, మండల కమిటీలు పూర్తి చేయటం, జిల్లా కమిటీలు పూర్తి చేయటం, రాష్ట్ర కమిటీలు పూర్తి చేయటం, జాతీయ కమిటీలు పూర్తి చేయటం, అలా అధ్యక్షులను ఎన్నుకునే ఏకైక పార్టీ దేశంలో ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ అని మనం గమనించాలి. మనందరం కూడా ఒక గొప్ప పార్టీలో ఉన్నాం. పార్టీ విత్ డిఫరెన్స్, మిగతా పార్టీలకి మనకి సంబంధం లేదు. ఒక గొప్ప సిద్ధాంతాన్ని తీసుకొని ఈ దేశాన్ని నడిపిస్తున్నాం. భారతదేశం యొక్క ఆలోచన పదంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం కోసం బలిదానమైన చరిత్ర కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని గమనించాలి. మన ముందున్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ కానీ, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ కానీ, పార్టీని ఈ ఎదుగుదలలో తీసుకొచ్చిన వాళ్ళిద్దరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం అసూలు బాసిన నేతలని గమనించాలి. ఆ విధంగా మన పార్టీ త్యాగం, తపస్సు, బలిదానాలు కి ఆలవాలమైంది. ఆ విధంగా స్వతంత్రం వచ్చిన దేశం కోసం బలిదానాలైన పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి గొప్ప పార్టీలో మనం ఉన్నాం. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో పరిపాలించిన భారతీయ జనతా పార్టీ తన ప్రత్యేకత సంతరించుకుని ప్రజల్లో తెచ్చుకొని ప్రజలకు జనరంజకమైన పరిపాలన అందించిన కారణంగా ఇవాళ 21 రాష్ట్రాల్లో మన పార్టీ తనంతట తానుగా మిగతా భాగస్వాములతో కలిసి 21 రాష్ట్రాల్లో మన ముఖ్యమంత్రులను గమనించాలి. అలాగే కేంద్రంలో 11 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఒక అద్భుత ప్రభుత్వం నడుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం లక్ష్యం భారత మాత యొక్క ఉన్నతి, ఈ యొక్క తల్లి యొక్క వైభవం, ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క సత్తా చాటడానికి ఒక శక్తిశాలి దేశాన్ని.
అందరూ వారు చెప్పే సందేశాన్ని, మా సందేశాలంతా ఇప్పుడు రొటీన్గా ఉంటాయి. వారి సందేశాన్ని సావధానంగా విని మీరు చైతన్యం పొంది సేవా కార్యక్రమంలో నిమగ్నం కావాలని కోరుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మన సభాధ్యక్షులుగా మన జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి గారు వచ్చారు. వారికి మరి అలాగే మాధవ్ గారు బీజేపీ పార్టీ స్టేట్ అధ్యక్షులుగా ఎన్నుకున్న తర్వాత ఇక్కడికి వచ్చారు. వారికి మరి అలాగే డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారు. వారికి ఇంకా బిడ్రు మిగతా పురుషోత్తం రెడ్డి గారు, మిగతా నాయకులందరూ ఉన్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున చెప్పకుండా సమయం తక్కువగా ఉన్నందున ముఖ్యంగా మీ అందరికీ చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నా. చక్కగా ర్యాలీ నిర్వహణకు అందరూ ఒక డిసిప్లిన్గా వచ్చినందుకు మీ అందరికీ మొట్టమొదటి నా నమస్కారాలు తెలుపుతున్నాను. మిత్రులారా, రాయలసీమ అంటే రత్నాల సీమ అని మనందరికీ కథల్లో చదవటం జరిగింది. కృష్ణదేవరాయల సమయాన మన వాల్మీకి సోదరులందరూ ఒక సైనికులుగా ఉండి ఒక సైన్య దేశానికి సేవ చేసిన వాళ్ళు. అలాంటి చరిత్ర ఉన్న ఈ రాయలసీమ ప్రాంతం, రాయలేలిన ప్రాంతం, మరి రత్నాల సీమ పోయి రాళ్ళ సీమగా మారిపోయినది.
మనకు మన ప్రాంతాల నుంచి రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులు రావటం జరిగింది. కానీ అభివృద్ధి మన కనుచూపుల్లోనే ఉన్నది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, రాయలసీమ ప్రాంత వాసులు ఇక్కడ సంపాదించడం, హైదరాబాద్లో పెట్టడం, తమిళనాడులో ఇప్పుడున్న మద్రాస్ సిటీ అప్పుడు క్యాపిటల్గా ఉన్నందున అక్కడ పెట్టుబడులు పెట్టడం, తర్వాత హైదరాబాద్లో పెట్టడం, కర్నూలు వచ్చి ఒక 3 సంవత్సరాలు ఉండి ఉన్నట్లుగా రాజధాని నుండి వెళ్ళిపోవటం, తర్వాత ఇప్పుడు అమరావతి కావటం జరిగింది. మన ప్రాంత హక్కుల కోసం చాలా పోరాడాం, చాలా సాధించాం, ఇంకా సాధించేవి చాలా ఉన్నాయని మీకు తెలియజేస్తున్నాను. మన ప్రాంతం నుంచి నీరు, తుంగభద్ర నీరు కానీ కృష్ణా నీరు కానీ మన కర్నూలు జిల్లా పైభాగం నుంచి శ్రీశైలం ద్వారా ఆంధ్రాకు చేరుతాయి నీళ్లు, తెలంగాణకు చేరుతాయి, తెలుగు గంగగా తమిళనాడుకు వెళ్తాయి. అన్ని ప్రాంతాలకు నీరు ఇస్తున్నాం. ఎల్ఎల్సి ద్వారా మన ప్రాంతం నుంచే కొద్దిగా కర్ణాటక కూడా నీళ్ళు ఇస్తున్నాం. ఇలా మన ప్రాంతాల నుంచి ఎస్పెషల్లీ మన కర్నూలు పార్లమెంటు ఏరియా, కర్నూలు ఇప్పుడున్న జిల్లా ఏరియా నుంచే మన ప్రాంత ఈ జిల్లా నుంచి అన్ని ఈ నీరంతా కింది భాగానికి వెళ్ళిపోతూ ఉంది. ఎల్ఎల్సి వచ్చింది.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు టిజి వెంకటేష్ గారికి, అలాగే బిట్రా వెంకట శివనారాయణ గారికి, అలాగే ఈ కర్నూలు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రామకృష్ణ పరమహంస గారికి, అలాగే సావిత్రి గారికి, అంకాల్ రెడ్డి గారికి, చంద్రమౌళి గారికి, శ్రీ పోలంకి రామస్వామి గారికి, నాగరాజు గారికి, కొనిగిరి నీలకంఠ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
నేను ఈ వేదిక సాక్షిగా అడుగుతా ఉన్నా, ఎవర్రా భారతీయ జనతా పార్టీకి బలం లేదని చెప్పింది? ఎవర్రా భారతీయ జనతా పార్టీ చిన్న పార్టీ అని చెప్పింది? ఒక్కసారి కర్నూలులో జరిగినటువంటి ర్యాలీని చూడండి. ఈ రోజు అశేషంగా హాజరై హాలు పట్టకుండా బయట నిలబడిన కార్యకర్తలు చూడండి. భారతీయ జనతా పార్టీ అంటే ఏమిటో తెలుస్తుంది. దేశంలోనే కాదు, ప్రపంచంలోనే పెద్ద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీని ఏ ఒక్కడు తక్కువగా మాట్లాడినా చూస్తూ ఊరుకునేది లేదని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు సందర్భం, ఈరోజు మన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు రాయలసీమ పర్యటన. అయ్యా, ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాలుండగా విజయవాడ నుంచి పర్యటన మొదలు పెట్టచ్చు, తన సొంత ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టచ్చు, ఇంకెక్కడి నుంచో మొదలు పెట్టచ్చు. అయినప్పటికీ కూడా ఈ రోజు రాయలసీమ నుంచి నా పర్యటన మొదలు పెడతారనే గొప్ప మనసుతో రాయలసీమని గుండెల్లో చేర్చుకున్న పివిఎన్ మాధవ్ గారికి కర్నూలు జిల్లా కార్యకర్తల అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచన చేయండి, పివిఎన్ మాధవ్ గారంటే కార్యకర్తల గుండె చప్పుడు. పివిఎన్ మాధవ్ గారంటే సామాన్య కార్యకర్త నుంచి ఎదిగిన వ్యక్తి. అన్నా, ఈరోజు మీరు వస్తూ ఉంటే ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూడాలని, కార్యకర్తలందరూ కూడా మీతో ఫోటో దిగాలని, కార్యకర్తలందరూ మిమ్మల్ని సన్మానించుకోవాలనే ఉత్సాహాన్ని ఈ రోజు మీరు స్పష్టంగా గమనించాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎన్నో సందర్భాలు కార్యకర్తలుగా నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే, పివిఎన్ మాధవ్ గారు నేరుగా హెలికాప్టర్ నుంచి ఊడిపడ్డ నాయకుడు కాదు, ప్రజల గుండెల్లో నుంచి వచ్చిన నాయకుడు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మాధవ్ గారి తండ్రి 50 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి సేవ చేస్తే, ఈయన మరొక 50 సంవత్సరాలు ఏమీ ఆశించకుండా ఈ పార్టీకి సేవ చేస్తే, నర నరాన భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను ఎక్కించుకుని ఊరూరు తిరిగి ఈ రోజు పార్టీ ఈ స్థాయికి రావడానికి చేసినటువంటి కృషి ఫలితంగానే ఈ రోజు మాధవ్ గారు అధ్యక్షుడైనారన్న విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
అధ్యక్షుడు అంటే మామూలు మేమూలు వ్యక్తి కాదు. అధ్యక్షుడు అంటే మీరు ఏ సామాన్య కార్యకర్త అయినా వెళ్ళినా సరే నవ్వుతూ పలకరిస్తాడు, భుజం మీద తడతాడు, మిమ్మల్ని కౌగిలించుకుంటాడు, గుండెల్లో పెట్టుకుంటాడు, మిమ్మల్ని బాగుండాలని కోరుకుంటాడు, మీరు పార్టీలో అభివృద్ధి కావాలని కోరుకునేటువంటి, మీతో వీలైతే ఒక జోకేసేటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో పివిఎన్ మాధవ్ గారు మన అధ్యక్షుడని మనం గర్వంగా చెప్పుకునే అవకాశం ఈ రోజు మనకెంతో ఉంది. మీరు అర్థం చేసుకోవాలి, ఎన్నో సందర్భాలలో ఎన్నో సవాళ్లను, ఎన్నో ప్రతి సవాళ్లను ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఈ రోజు అధ్యక్షుడుగా మనకు వచ్చారు, మన ఆశలు తీర్చారు. అన్న ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను, కర్నూలు జిల్లా కార్యకర్తల్లో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలకందరికీ కూడా మీరు ఒక ఆశ నింపారు, ఒక మార్గదర్శి అయినారు. తప్పనిసరిగా పార్టీకి పనిచేస్తే ఏ రోజుకైనా మంచి పదవులు వస్తాయి, ఏ రోజుకన్నా గొప్ప భవిష్యత్తు ఉంటారని ఒక నమ్మకాన్ని కార్యకర్తల్లో కల్పించిన ఘనత మీది అని మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతా.